మా పిల్ల అండి గ్రామ సభ కంటూ మేము వచ్చామండి అందులో కొంతమంది అంటే గ్రామ సభలో కొంతమంది ఇది ఇందిరమ్మ పేర్లు కంటే ఆ స్థలం ఉన్న వాళ్ళే లేని వాళ్ళ కంటే ప్రకటన చేశారు లేని వాళ్ళ పక్షాన కూడా అసలుకి ఏమంటూ మా పేర్లు రాలేదు మేము ఒకరింట్లోకి రాయి ఉన్నాము ఇల్లు ఉన్న వాళ్ళకే ఇల్లు వచ్చినాయి తప్పించి ఇల్లు లేని వాళ్ళకైతే ఇల్లు రాలేదు అసలు లేని వాళ్ళ పరిస్థితి ఏంటిది ఉన్న వాళ్ళకి ఇస్తే వాళ్ళు వచ్చిన ఇల్లు కూడా వేరే వాళ్ళకి అమ్ముకున్నారు అయినప్పుడు కూడా వాళ్ళకి ఇల్లు వచ్చినాయి లేదు మాకు అసలు రాకపోయినప్పుడు కూడా మా పేర్లు రాలేదు అది ఎందుకు రాలేదు సర్వే చేశారు ఏం ప్రయోజనం ఉంది ఏం ప్రయోజనం లేదు ఫుటోలు దించుకున్నారు ఆయన కూడా ఏం ప్రయోజనం అలాంటప్పుడు సర్వే ఎందుకు చేయాలి చేయకోకుంటే ఆ ఇళ్ళని ఇచ్చేస్తే అయిపోతుంది కదా సర్వే చేసిన ఒక పేరెందుకు మమ్మల్ని మళ్ళీ అనేక సభలకి గ్రామ సభకి ఎందుకు అలా చేయడం కరెక్ట్ కాదు మమ్మల్ని కొద్దిగా గుర్తించి నిరుపేద వాళ్ళకి ఎవరికి అర్హతలు ఎవరికి అనర్హతలు ఎవరే ఉన్నారో అది తెలుసుకొని అధికారులు మా పక్షాన సహాయం చేయవలసిందిగా మేము కోరుతున్నాము ప్రజలకి న్యాయం చేయండి ఏదైనా సరే ఉన్న వాళ్ళ పక్షాన పక్షాన చేయండి బాబు కూడా వికలాంగులు వీల్ చైర్లోనే తిప్పుతుందాం కానీ ఇంతవరకు ఎవరు అందరూ చూస్తారు ఊరు మొత్తం కానీ ఎవరు కూడా పట్టించుకోవట్లేదు మాకు ఇల్లు లాగా చూడండి మా బాబుని కూడా చూడండి మీరే అవి కూడా ఇంతవరకు పింఛే డబ్బులు కూడా పర్లేదండి ఇంతవరకు అది కూడా చూడండి నా పేరు సరితండి మధ్య మా తేగడ గ్రామం మాకైతే ఇల్లులు రావట్లేదు వచ్చిన వాళ్ళకే వస్తున్నాయి ఇల్లులు లేని వాళ్ళకేమో ఇల్లు రావట్లేదు గోదారు పట్టింది మా ఇల్లు డబ్బులు ఇస్తానన్నారు ఇంతవరకు డబ్బులు కూడా ఇవ్వలేదు అప్లికేషన్ పెట్టమన్నారు పెట్టినాం పెట్టాక కూడా చూసుకోమన్నారు చూసి వచ్చినాం వచ్చినా కూడా ఇల్లు రాలేదు అనేసి అంటున్నారు ఎన్నిసార్లు పెట్టినా కూడా ఇల్లు రావట్లేదు ఉన్నోళ్ళకే వస్తున్నాయి లేని వాళ్ళకి రావట్లేదు మాకు వచ్చేటట్టు మీరే నా మార్గం చూపించండి గ్రామసభలో చాలా ప్రౌడ్గా జరిగింది కొంత రోజులు పని విషయంలో కూడా ప్రౌడే జరిగింది అక్కడ పేర్లు కూడా ఆ ఇల్లు విషయంలో కొంతమంది కూడా ప్రాడే జరిగింది ఉన్నోళ్ళకి ఇచ్చారు లేని వాళ్ళకి ఇవ్వలేదు మరి ఎంప్లాయీస్లు కూడా ఉన్నారు దీంట్లో భూములు ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు వాళ్ళకు కూడా ఇల్లులు ఇచ్చారు నిరుపేదలు కూడా ఇచ్చారు ఒక్కో దాంట్లో ఒక్కో కుటుంబంలో రెండు రెండేసి రెండేసి ఇచ్చారు కానీ లేని వాళ్ళు దాంట్లో ఎవరికి ఇవ్వలే